ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఈరోజు మనము Sri thulasi ఆస్ట్రోయోగా నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనము ఈ యొక్క రాశి చక్రం తీసుకున్నట్లయితే పదహైదవ తేదీ వృశ్చికే బుధ, డిసెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశిలోకి బుధుడు వస్తాడు వక్రం వదిలేసి. నెక్స్ట్ పదహారున కుంభంలోకి శుక్రుడు వస్తారు వక్రించి. ఇక్కడికి వచ్చేసరికి కుంభం ప్రవేశం చేస్తారు. ఎప్పుడు ఈ యొక్క పదహారు పన్నెండో నెల పదహారో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ మకరం నుండి కుంభంలోకి వెళ్ళి అక్కడ వక్రంలో ఉంటాడు. నెక్స్ట్ ఇప్పుడు మకర రాశి మకర లగ్నం వారికి తీసుకున్నట్లయితే మీకు వచ్చేసి మీ రాశిధిపతి అయిన శని భగవంతుడు రెండులో వక్రచారం చేశాడు. కుటుంబంలో కొంత ప్రాబ్లమ్స్ షార్ట్ అవుతాయి. ఏలినాటి శని ప్రభావం వెళ్ళిపోతుంది. మార్చి ఇరవై తొమ్మిది నుంచి చాలా క్లియర్ అయిపోతారు మక మకర రాశి వారు. మకర రాశి వారికి రెండో ఇంట్లో మీ పంచమాధిపతి, నెక్స్ట్ మీకు ఈయన భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కుంభరాశిలో మకర రాశి వారు మకర రాశి వారికి రెండో ఇంట్లో వక్రించి పడ్డాడు. తద్మూలకంగా రెండో ఇంట్లో మీకు సంతానానికి సంబంధించినట్టు ప్రాబ్లమ్స్, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఇబ్బంది పెడతాయి. అలాగే జాబ్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు మీకు కలగజేస్తాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. సాఫ్ట్వేర్ రంగాలలో ఉన్న వారు చాలా వరకు, అంటే సాఫ్ట్వేరే కాదు, ఏ టెక్నికల్ అయినా శుక్రుడు అంటేనే టెక్నాలజీ, కళాత్మకం, టెక్నాలజీ, ఫైనాన్స్ ఇవన్నీ నడిపించేవాడు శుక్రుడు. ఆయన ఆ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయా దానిలలో మనం జాగ్రత్తగా ఉండాలి. వక్రించి ద్వితీయంలో ఉన్నాడు, కొంచెం గొడవలు జరగడం, ఆవేశాలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. పైపెచ్చు మీకు ఇతను రాశిధిపతి ప్లస్ మీకు రెండో ఇంటిధిపతి. యాక్చువల్లీ ఇక్కడ ఆయన పుత్రుడు గుళికే ఉంటాడు మీ రాశిలో, సేమ్ ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ శని డైరెక్ట్. సో ఈ ప్రయోజనాలు, ఇలాంటి ప్రయోజనకరమైనటువంటి ఫలితాలు వెనక్కి వెళ్ళడం, ముందుకు రావడం కొంత డిస్టర్బెన్స్ క్లియర్ చేస్తుంది. మీకు తృతీయంలో రాహు ఉన్నాడు, ప్రయాణాలు బాగా చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఆధ్యాత్మిక భావాల వైపు కూడా మోటివేట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీన రాశి వారికి మూడో ఇంటి అధిపతి వ్యయాధిపతి అయినటువంటి ఒక బృహస్పతి వచ్చేసి స పంచమ కేంద్రంలో ఉన్నారు. సర్వశుభం. గురువు ప్రయాణాల్లో ఉన్నాము, అలాగే స్పోర్ట్స్ రంగంలో ఉన్న వారికి, కళాకారులకు, న్యాయవాద వృత్తులలో ఉన్న వారికి, సాంప్రదాయకమైనటువంటి వృత్తులతో బిజినెస్ చేసేవారికి, సముద్రయానాలు చేసేవారికి, ఎయిర్ ఫోర్స్ రంగంలో వృత్తిలో ఉన్న వారికి, వీరందరికీ కూడాను మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు బాగున్నాయి. ఉంటే సరిపోతుంది. ఉన్నది శీతాకాలం కాబట్టి సైనస్ ఇలాంటివి కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు లేకపోలేదు. నెక్స్ట్ వచ్చేసి చతుర్థాధిపతి అలాగే లా లాభాధిపతి అయినటువంటి కుజుడు వక్రించి మీకు ఈ యొక్క మీ రాశికి సప్తమంలో ఉన్నాడు. తల్లిగారి యొక్క ఆరోగ్యం బాగా బాగా పోకపోవడం, వారు కొంచెం ఇబ్బందుల్లో ఉండడం, ఇవన్నీ మీకు ఇబ్బంది కలగజేస్తుంది. అలాగే బుధాదిత్య యోగం మీకు లాభంలో ఉంది. లాభస్థానంలో మకర రాశి వారికి అష్టమాధిపతి, అలాగే భాగ్యాధిపతి, అలాగే షష్టాధిపతి బుధుడు కలిసి ఉన్నారు. మిశ్రమ ఫలితాలు వస్తాయి మీకు మకర రాశి వారికి లాభాలు. అది జాబ్ అయినా బిజినెస్ అయినా ఏదైనా కావచ్చు. ఇది మకర రాశి వారి యొక్క ప్రిడిక్షన్. నెక్స్ట్ మకర రాశి వారికి వచ్చేసి అంభి రాగం. ఇది మాలామాల రాగాలలో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి చేసి గానం చేయబడే రాగాన్ని మీరు వినండి. అంభి రాగం, అంభి రాగం అనేది మీరు విన్నట్లయితే మీ లైఫ్లో చాలా వరకు చేంజెస్ జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. జాతకంలో ఉంచుకొని లగ్నం, దశలు, గ్రహస్థితులను చూసి మీ పర్సనల్ చార్ట్ ఎలా ఉందో చూస్తే దానికి దగ్గర ముద్ర, జస్ట్ బంధము, యోగాసన, ప్రాణాయామము, మెడిటేషను, జపహోమాదులు అన్నీ చేయించగలము. గమనించగలరు. స్వస్తి.